నమస్కారం, this is Rajender Rao. Welcome to H5 News Telugu, NHS News Platform. Let's get into today's top headlines.
రేవంత్ వ్యాఖ్యలపై ఎక్స్ వేదికగా స్పందించిన కేటీఆర్. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి చేసిన వ్యాఖ్యలపై బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ ఎక్స్ వేదికగా తీవ్రంగా స్పందించారు. నీటి హక్కుల అంశంలో ప్రభుత్వం సమాధానం చెప్పలేక దూషణాత్మక వ్యాఖ్యలు చేస్తోందని విమర్శించారు. తెలంగాణ జలహక్కులను కాపాడడంలో ప్రభుత్వం విఫలమైందని, పాలమూరు ప్రాజెక్టును నిర్లక్ష్యం చేసి సొంత జిల్లాకే ద్రోహం చేస్తోందని ఆరోపించారు. రాష్ట్ర ప్రయోజనాలను రక్షించలేని వైఖరి కనిపిస్తోందని అన్నారు. నీటి హక్కులపై జరిగిన రాజీలను బయటపెడితే తట్టుకోలేక డైవర్షన్ రాజకీయాలు చేస్తున్నారని కేటీఆర్ పేర్కొన్నారు. విధ్వంసక పాలనతో ప్రజలను ఇబ్బందులకు గురి చేస్తున్నారని, అసభ్య వ్యాఖ్యలతో ప్రజలు విసుగుపడుతున్నారని అన్నారు. ఓటుకు నోటు కేసును ప్రస్తావిస్తూ ప్రజాస్వామ్య విలువలపై ప్రభుత్వం మాట్లాడే అర్హత కోల్పోయిందని విమర్శించారు. మాటలతో తప్పించుకోవడం కాంగ్రెస్కు అలవాటుగా మారిందని అన్నారు. శాసనసభలో, జనసభల్లో కాంగ్రెస్ జలద్రోహాన్ని ఎండగడతామని స్పష్టం చేశారు. స్వరాష్ట్ర ప్రయోజనాలకు నష్టం జరుగుతుంటే ఊరుకునే ప్రసక్తే లేదని తెలిపారు. రైతుల హక్కులకు భంగం కలిగితే తీవ్రంగా ప్రతిఘటిస్తామని హెచ్చరించారు. ప్రజలు అన్నీ గమనిస్తున్నారని, సరైన సమయంలో తగిన తీర్పు ఇస్తారని కేటీఆర్ పేర్కొన్నారు. 2028లో కాంగ్రెస్ పార్టీకి ప్రజలు తగిన బుద్ధి చెబుతారని ఆయన వ్యాఖ్యానించారు.